సాధారణంగా Durga Pooja ముగియగానే మట్టితో చేసిన అమ్మవారి విగ్రహాలను నదీ జలాల్లో నిమజ్జనం చేయడం ఆనవాయితీ. కానీ ఉత్తరప్రదేశ్లోని వారణాసి నగరంలో దాదాపు 258 సంవత్సరాలుగా నిమజ్జనానికి నోచుకోకుండా భక్తులకు దర్శనమిస్తూ ఓ అద్భుతం ఉంది. అయితే చరిత్ర సాంప్రదాయం మేళవించిన ఈ విగ్రహం కేవలం మట్టి ప్రతిమ మాత్రమే కాదు, అనేక తరాల భక్తికి విశ్వాసానికి చిహ్నం. ఆ విగ్రహాన్ని ఇప్పటికీ నిమజ్జనం చేయలేదు. ఈ పురాతన ఆలయం విశిష్టత, పురాణ కథలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. వారణాసిలోని చారిత్రక దుర్గబరి ఆలయంలో నెలకొల్పబడిన ఈ అరుదైన దుర్గాదేవి మట్టి విగ్రహం వెనుక ఒక ఆసక్తికరమైన కథ ఉంది. ఈ విగ్రహాన్ని మొట్టమొదటగా క్రీస్తు శకం 1766లో స్థాపించారు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం దేవీ నవరాత్రులు పూర్తయిన తర్వాత భక్తులు ఈ విగ్రహాన్ని నిమజ్జనం చేయడానికి ప్రయత్నించారు. అయితే ప్రతిసారి ఏదో ఒక అవాంతరం జరగడం లేదా విగ్రహ నిమజ్జనం కాకుండా ఆగిపోతున్నట్టు కొన్ని సంఘటనలు జరిగాయని స్థానికులు చెబుతూ ఉంటారు. పురాణాల ప్రకారం ఈ విగ్రహాన్ని నిమజ్జనం చేయకూడదని సాక్షాత్తు దుర్గాదేవి ఆశించేదని భక్తుల విశ్వాసం. అయితే నిమజ్జనం చేసేందుకు ప్రయత్నించిన పూజారులకు కలలో కనిపించిన తాను ఎప్పటికీ ఇక్కడే ఉండి భక్తులను అనుగ్రహిస్తానని చెప్పిందట. అప్పటి నుంచి ఈ విగ్రహాన్ని శాశ్వత విగ్రహంగా పరిగణించడం మొదలుపెట్టారు. ఈ విగ్రహం మట్టితో చేసినప్పటికీ 258 ఏళ్లుగా నిమజ్జనం చేయకుండా ఉండడం ఒక అద్భుతంగా పరిగణిస్తారు. విగ్రహం శిథిలం కాకుండా ఉండేందుకు ఆలయ అధికారులు, పూజారులు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటారు. ప్రతి సంవత్సరం Durga Pooja సమయంలో ఈ విగ్రహాన్ని ప్రత్యేకంగా అలంకరించి నవరాత్రులు ముగిశాక నిమజ్జనం చేయాల్సిన భాగాలను మాత్రమే నిమజ్జనం చేస్తారు. అంటే కొన్ని చిన్నపాటి ఆభరణాలు లేదా భాగాలను అన్నమాట. ప్రధాన విగ్రహం మాత్రం ఆలయంలోనే శాశ్వతంగా ఉంటుంది. ఈ ఆలయం దేశం నలుమూలల నుంచి వచ్చే భక్తులకు ఒక ముఖ్యమైన తీర్థయాత్ర స్థలంగా నిలిచిపోయింది. వారణాసిలోని దుర్గబరి ఆలయం కేవలం ఒక పురాతన దేవాలయం మాత్రమే కాదు, ఇది నిమజ్జనం కాని దుర్గామాత విగ్రహం ద్వారా అంచెలంచెలమైన విశ్వాసాన్ని, శతాబ్దాల సాంప్రదాయాన్ని తెలియజేస్తుంది. 1766 నుంచి నేటి వరకు తరతరాలుగా భక్తుల పూజలను అందుకుంటూ నిత్యం కరుణను పంచుతున్న ఈ మట్టి ప్రతిమ భారతీయ ఆధ్యాత్మిక చరిత్రలో ఒక అద్భుత ఘట్టంగా మిగిలిపోతుంది.